Nandyal జిల్లా Srisailam ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి పని అయిపోయిందని హాట్ కామెంట్ చేశారు. Srisailam నియోజకవర్గంను ఎమ్మెల్యే నాశనం చేశారని ఆరోపించారు. మెడికల్ కాలేజీల పీపీపీ విధానానికి వ్యతిరేకంగా వైసీపీ కోటి సంతకాల సేకరణ ముగింపు సభలో ఈ వ్యాఖ్యలు చేశారు. గతంలో తనను జైల్లో పెడతానని ఎమ్మెల్యే అన్నారని, కానీ తనను టచ్ చేసే ధైర్యం ఎమ్మెల్యే రాజశేఖర్కు లేదని అన్నారు. ఎమ్మెల్యే అనుచరుల వేధింపులతో Srisailam మల్లన్నను, దేవతలను దర్శించుకునేందుకు భక్తులు కూడా భయపడుతున్నారని అన్నారు. తాము మళ్లీ అధికారంలోకి రాగానే తప్పులు చేసిన వారిని శిక్షిస్తామన్నారు.
ఆఖరి బొచ్చు కూడా నేను చెప్తా ఉంటే మీకు అందరికీ, అయ్యా గుండు కొట్టించుకుంటే పన్నేస్తారు, కొరికించుకోకుంటే ఒక పన్ను, కొరికించుకుంటే ఒక పన్ను అని చెప్తే ఆ బొచ్చు కూడా మా వీళ్ళే బొచ్చు అలా కొట్టేసినారు. స్వామి దగ్గర అంటే బొచ్చు బొచ్చు అంటే తెలుసు కదా మీకు, తలనీలాలు కూడా వనీలే మొత్తం, అది కూడా యాక్షన్ నీలే, కొబ్బరి చిప్పలు వనీలే, కొబ్బరి చిప్పలు కూడా వానేయడానికి నాకుతానే యా దొరుకుతే అది నాకుతున్నారు. నాకు ఒక్క సంవత్సరంలో దేవునికి నష్టం వచ్చింది, 30 కోట్లు లాస్ వచ్చింది. అంటే అన్న పేరు చెప్పడం, అందరూ ఏకనామం పెట్టడం, ఎవరే కానీ నువ్వు ఉండవా ఆడన్నావో నువ్వు తెలడనే ప్రజలకు.